ISR nine news కి స్వాగతం. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట పట్టణం పిల్లలమర్రి భవన్లో సిపిఐ పార్టీ పాత్రికేయ సమావేశం జరిగింది. ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన ఉచిత ఇసుక మక్కదారి పట్టిస్తున్న అక్రమార్కులు నిజమైన లబ్ధిదారులకు ఉచిత ఇసుక అందే వరకు పోరాటం చేస్తాం. మన సంపద సరిహద్దులు దాటి పొరుగు రాష్ట్రాలకు తరలిపోకూడదన్నదే ప్రధాన ఉద్దేశం. చెక్ పోస్టులు, ఇసుక రీచ్ల పరిశీలనలో సిపిఐ ఎన్టీఆర్ జిల్లా కార్యదర్శి దోనెపూడి శంకర్ జగ్గయ్యపేట నియోజకవర్గ పరిధిలో పలు ఇసుక రీచ్లు మరియు సరిహద్దు చెక్ పోస్టులను ఎన్టీఆర్ జిల్లా కార్యదర్శి దోనెపూడి శంకర్ నాయకత్వాన సిపిఐ బృందం పరిశీలించింది. సిపిఐ పోరాటం వల్ల అక్రమ రవాణా ఆగిందని, భవిష్యత్తులో ఇసుక అక్రమ రవాణాని ఎవరు చేస్తున్నా సిపిఐ ప్రజల పక్షాన పోరాటం చేస్తుందని అన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రులు నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఇసుక అక్రమ రవాణాపై ఉక్కుపాదం మోపాలన్నారు.
ఏముంది అన్నగారు?
ఇది మొత్తం దవ్వేశారండి. ఇప్పుడు ఆ మధు చెప్పేది అదే, మొత్తం దవ్విందని.
కన్నా జగ్గయ్యపేట నందిగామ నియోజకవర్గ ప్రాంతంలో ఉచిత ఇసుక రాష్ట్ర ప్రభుత్వ అధినేత చంద్రబాబు నాయుడు గారి విధానాలకు అనుకూలంగా ప్రజలకి, ముఖ్యంగా ప్రజలకి అందాలని చెప్పేసి ఈ సందర్భంగా సిపిఐగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఇటీవల కాలంలో నందిగామ జగ్గయ్యపేట పరిసర ప్రాంతాలలో జగ్గయ్యపేట సర్కిల్లోనే యాభై ఐదు ఇసుక అక్రమ రవాణా కేసులు పెట్టామని చెప్పి జగ్గయ్యపేట సర్కిల్ ప్రకటించింది. కాబట్టి ఇసుక అక్రమంగా రవాణా అవుతుంది కదా. అందువల్ల మేము ఈ రోజున సిపిఐ బృందంగా ఎన్టీఆర్ జిల్లా పార్టీ జగ్గయ్యపేట నియోజకవర్గ సమితి, పట్టణ సమితి ఈ రోజున రీస్క రీచ్ల్ని పరిశీలించాం రీచ్ల్ని పరిశీలించాం. అలాగే చెక్ పోస్టులు మక్కపేట, గండ్రాయి, వల్లభి, అలాగే గరికపాడు, ఈ చెక్ పోస్టులను కూడా మేము పరిశీలించాం. ఈ సందర్భంగా మేము డిమాండ్ చేసేటువంటిది, మేము కోరేటువంటిది ప్రభు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యుల్ని కానీ, డిప్యూటీ ముఖ్యమంత్రి, అలాగే నారా లోకేష్, అలాగే కృష్ణా జిల్లా కలెక్టర్, మైనింగ్ మినిస్టర్ కొల్లు రవీంద్ర గారిని. కాబట్టి ఇసుక అక్రమ రవాణాకు సంబంధించి మీరు చెప్తున్నారు యాభై ఐదు అక్రమ రవాణా ఇసుక అక్రమ రవాణా కేసులు పెట్టారని, అది మన ప్రాంతంలో. మరి తెలంగాణకి వెళ్ళిన తర్వాత ఆ కేసుల వివరాలు ఏంటి, అది బహిర్గతం చేయాలి. తెలంగాణ కదా.
బుక్ అవుతున్నాయి కదా, కాబట్టి దాన్ని కూడా బయట పెట్టాలని చెప్పేసి ఈ సందర్భంగా డిపార్ట్మెంట్ నేను కోరుతున్నా. అలాగే ప్రధానంగా మేము ఇందుగపల్లి, లింగాల రేవులకు వెళ్ళినప్పుడు కమ్యూనిస్టుల పోరాట ఫలితం, అలాగే ఇతర మిత్రుల పోరాట ఫలితంగా గత వారం రోజులుగా ఇసుక రీచుల్లో అక్రమ తవ్వకాలు ఆగిపోయినాయి. దానికి మేము సగర్వంగా మేము కమ్యూనిస్ట్ పార్టీ పోరాట ఫలితం అని చెప్పేసి మేము చెప్పుకుంటున్నాం. దాన్ని ప్రజలు ఉద్యమించాలి. ఈ సందర్భంగా అన్ని పార్టీలు కూడా నందిగామ, జగ్గయ్యపేట నియోజకవర్గాల్లో ఈవెన్ తెలుగుదేశం పార్టీ సోదరులు కూడా వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఇసుక అని కాపాడుకోవాలి, సహజ సంపద మన రాష్ట్ర మన రాష్ట్రానికి సంబంధించి మన రాష్ట్రంలోనే ఈ ఇసుక ఉండాలనేటువంటిది. కాబట్టి కమ్యూనిస్టులుగా మేము ప్రజల కోసం పోరాటం చేసేవాళ్ళం. ఇది ప్రజల పార్టీ, ప్రజల ఆదరణతో నిలబడినటువంటి పార్టీ. కాబట్టి భవిష్యత్తులో ఇసుక రీచుల వద్ద కానీ లేదా పోలీసు పటిష్టమైన చర్యలు తీసుకుంటాను, ఇంకా బాగా తీసుకోవాలని చెప్పి ఇప్పటి వరకు తీసుకున్న చర్యలను స్వాగతిస్తూనే ఇంకా బాగా తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ, ఈ భవిష్యత్తులో కనుక తిరిగి మళ్ళా ఇసుక రీచ్ల నుంచి కానీ చెక్ పోస్టుల వద్ద కానీ ఇసుక అక్రమ రవాణా కొనసాగితే సిపిఐగా చెక్ పోస్టుల వద్ద, ఇసుక రీచ్ల వద్ద తిరిగి మా ఉద్యమం కొనసాగుతున్నది. దీని వెనక ఎంత పెద్ద వ్యక్తులు ఉన్నా ఎవరు ఉన్నా కూడా రాష్ట్ర ముఖ్యమంత్రికి నివేదిస్తాము. రాష్ట్ర ముఖ్యమంత్రిని విచారించమని కోరుతున్నాము. డిప్యూటీ మినిస్టర్ ముఖ్యమంత్రిని విచారించమని కోరుతున్నాము. దీని వెనక ఎవరు ఎంతటి బాధ్యతలు ఉన్నా వారు శిక్షించాలి. ఉచిత ఇసుక పేద ప్రజలకు ప్రజలకు అందాలి అనే దానికి సిపిఐ కట్టుబడి ఉందని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
అంతకుముందు.
ఎప్పుడైతే ప్రజల్లో ఒక ఆందోళన, పాత్రికేయ ముఖ్యంగా పాత్రికేయ ప్రపంచం పెద్ద ఎత్తున దీన్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళింది. అలాగే అర్ధరాత్రి పూట మా వాళ్ళు, మా పార్టీ లీడర్స్, ఇక్కడ ఉన్నటువంటి జగ్గయ్యపేట పట్టణ నియోజకవర్గ లీడర్స్ అర్ధరాత్రి పూట వెళ్ళి లారీ నంబర్లు తీసుకుని వాళ్ళ డ్రైవర్లతో మాట్లాడి ఇసుక ఎలా అక్రమ రవాణా అవుతుంది అని చెప్పేది. అందువల్ల రాష్ట్ర ముఖ్యమంత్రికి, డిప్యూటీ ముఖ్యమంత్రి గారికి మేము బహిరంగ లేఖ రాశాం అనేటువంటిది. వ్యక్తిగతంగా మాకు ఎవరితోనూ వైరుధ్యాలు లేవు. వ్యక్తిగత వైరుధ్యాలు కమ్యూనిస్ట్ పార్టీ సైద్ధాంతికంగా మేము పోరాడుతున్న విధానం ఇసుక పాలసీ ప్రజలకు అందాలి, సామాన్యుడికి అందాలి, అదే మా నినాదం, మా మా పాలసీ. దానికి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, వారి ప్రజాప్రతినిధులు కానీ వారి కార్యకర్తలు కూడా నిజంగా నందిగామ జగ్గయ్యపేట నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చాలా ఆవేదన చెందుతున్నారు ఇసుక అక్రమ రవాణా పట్ల. యాభై ఐదు కేసులు పెట్టామని చెప్పడం అంటే మరి ఇసుక అక్రమ రవాణా అవుతుందా లేదా? అందువల్ల అవసరమైతే దీనిపైన అఖిలపక్షానికైనా మేము సిపిఐగా అఖిలపక్ష మీటింగ్ చేస్తాము. ఇసుక అక్రమ రవాణా కాకుండా భవిష్యత్తులో ఇసుక మాఫియాకి వ్యతిరేకంగా C P I we are going to the agitation. ప్రజల నుంచి ఆందోళన వచ్చింది. ఈవెన్ అన్ని అన్ని రాజకీయ పార్టీలు కూడా, ఇంక్లూడింగ్ అధికార పార్టీతో సహా వారి కార్యకర్తల్లో కూడా ఈ అసంతృప్తి అనేటువంటిది, ఇసుక సహజ సంపద పరాయి రాష్ట్రానికి పోతుంది, పరాయి పరం కాబోతుంది. అమరావతి నిర్మిద్దాం, ఎంత ఇసుక అంత ఉంది అంత ఇసుక అంత ఉంది అమరావతి. ఖమ్మంలో, హైదరాబాద్లో అమరావతి లేదు కదా, అమరావతి నిర్మాణం లేదు కదా, జరగటం లేదు కదా. కాబట్టి ఇది ఇది మన సొత్తు, ఇది సహజ సంపద మన సొత్తు. కాబట్టి ఇది అందరి సొత్తు. కాబట్టి అందరం దీన్ని కాపాడుకోవాలి. అందరము కూడా అక్రమ రవాణాకు వ్యతిరేకంగా ఉద్యమించాలి.